హాయ్, షాలోమ్ అందరికీ. ఇది నేనున్నటువంటి స్థలము బెంగళూరు రైల్వే స్టేషన్. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. నిన్న మధ్యాహ్నం బయలుదేరి నేను మా నాన్నగారు కలిసి బెంగళూరు రావడం జరిగింది. మా నాన్నగారి వైద్య నిమిత్తము దాదాపుగా 3 గంటలకు వచ్చాము. తెల్లవారుజామున 3 గంటలకు వచ్చి ఇక్కడే కూర్చుండిపోయాము. ఉదయం ఏమన్నా ఆటో పట్టుకొని హాస్పిటల్కి వెళ్ళాలి. అయితే ఇక్కడ కూర్చున్నంతసేపు నేను గమనిస్తూ ఉన్నాను, అందరూ వస్తున్నారు, వెళ్తూ ఉన్నారు, పరిగెడుతున్నారు. కొందరైతే బరువైన లగేజీలతో వెళ్తూ ఉన్నారు, మరికొందరు తేలికపాటిగా వెళ్తూ ఉన్నారు, కొందరైతే బిజీ బిజీగా వారి బండి ఎక్కడ దొరకదో అని పరిగెడుతున్నారు, మరి కొందరైతే వారికి రావాల్సిన బండి కొంత ఆలస్యమైంది కారణాన్ని బట్టి మరి కొందరు ఆగిపోయారు. ఏదేమైనప్పటికీ వెనకో ముందో ప్రతి ఒక్కరూ వారి ప్రయాణంలో గమ్యస్థానానికి చేరాలని ఒక ప్రయత్నం. కొందరు వారి కుటుంబ సభ్యులను కలుసుకోవాలని, మరికొందరు వారి శ్రేయోభిలాషులను కలుసుకోవాలని, మరికొందరు బాధతో, మరికొందరు సంతోషంతో వారి గృహాలకు, వారు వెళ్ళవలసిన ప్రదేశాలకు వెళ్తూ ఉన్నారు. నిజంగా ఎంత అద్భుతమైన అనుభవం. ప్రయాణం అనేది ఒక చక్కటి అనుభూతి. అయితే ఈ ప్రయాణంలో ఎందరు వారి గమ్యస్థానాలకు చేరతారో, ఎందరు వారి గమ్యస్థానాలకు చేరకుండా ఆగిపోతారో అనేది ప్రశ్నార్థకం. ఏది ఏమైనా మానవుని జీవితంలో గమ్యస్థానం అనేది ఒకటి ఉంది. అది నిత్యత్వము, నిత్య నరకము. మానవుడు నిత్యత్వానికి చేరాలని ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి దిగి వచ్చారు. ప్రాణమును పెట్టి రక్తము గార్చారు. ప్రతి ఒక్కరు కూడా వారి గమ్యస్థానము పరలోకము, నిత్యత్వానికి చేరాలని ప్రభువు తన ప్రేమను సర్వ మానవాళి కొరకు ఆయన అర్పించాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆగిపోకుండా సాగిపోవాలని, వారి గమ్యస్థానాన్ని గుర్తించి నిత్యత్వం చేరాలని ఆశిస్తూ ఉన్నాం. God bless you. See you. Bye.